సో టుడే టాపిక్ వచ్చేసి రివ్యూ. సో ఇక్కడ Spelling అండ్ గ్రామర్స్ ఉంది కదా. సో Spelling అండ్ గ్రామర్స్ అంటే ఏమి అంటే, ఇప్పుడు నేను ఫర్ సపోజ్ ఏం చేస్తున్నా, ఒక స్పెల్లింగ్ గ్రామర్ తప్పు చేస్తున్నా నేనే కావాలని, రైట్? సో ఇక్కడ టైప్ చే తప్పుగా టైప్ చేస్తున్నా, ఓకేనా? సో రెడ్ లైన్ వస్తే ఏమి అర్థము, స్పెల్లింగ్ తప్పనే కదా, ఓకేనా? సో నేను ఏం చేస్తా, దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ స్పెల్లింగ్ అండ్ గ్రామర్స్ ఉందా, దాని మీద క్లిక్ చేస్తా. సో క్లిక్ చేస్తేనే ఏమవుతుంది, ఇక్కడ పవర్ఫుల్ అని వచ్చిందా, ఓకేనా? సో దీని మీద క్లిక్ చేస్తే పవర్ఫుల్ అని కరెక్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏముంది, కీవర్డ్. కీవర్డా కీవర్డ్సా? కీవర్డ్. సో కీవర్డ్ కాబట్టి కీవర్డ్ మీద క్లిక్ చేస్తే కీవర్డ్ వస్తుంది. ఇదేంది కోఆర్డినేట్ కదా, సో కోఆర్డినేట్. నెక్స్ట్ ఇదేంది, పిక్చరా పిక్చర్సా పిక్చర్సా? So pictures. So pictures మీద క్లిక్ చేస్తే అది కరెక్ట్ అయిపోతుంది. ఇదేంది చేంజా చేంజా కేజా? సో మనమేమి చేంజ్ కదా, చార్జ్ అంటే కాదు చేంజ్. సో కాబట్టి చేంజ్ మీద క్లిక్ చేస్తాం. సో అదే అనమాట, అర్థమైందా? Spelling and grammars. Next thesaurus అంటే ఏమి? ఇప్పుడు డాక్యుమెంట్ అనే పదానికి ఇంకో పదం ఏముంది చెప్పండి, రైట్? దాని యొక్క మీనింగ్స్ అనమాట, రైట్? అర్థమైందా? సో ఇది, సో టెక్స్ట్, పేపరు, సో ఇవన్నీ మీనింగ్సే కదా. సో ఇవి థీసిస్ అంటారు. Next word count. Word count అంటే ఇప్పుడు నేను ఏ ఏ పేరా సెలెక్ట్ చేసినా దీంట్లో ఎన్ని వర్డ్స్ ఉన్నాయి చెప్పండి? వర్డ్స్ వర్డ్స్ తెలీదు కదా. సో ఇక్కడ నేనేం చేస్తా, వర్డ్ కౌంట్ అని క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా ఫార్టీ సెవెన్ వర్డ్స్ ఉన్నాయి, రైట్? అలా చేసుకోవచ్చు. లేదు మొత్తం చేయాలి అంటే మొత్తం సెలెక్ట్ చేయాలి. మొత్తం సెలెక్ట్ చేసి ఇక్కడ వర్డ్ కౌంట్ ఉందా, సో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ టూ హండ్రెడ్, ఎన్ని పారా పారాగ్రాఫ్స్, ఫైవ్ పారాగ్రాఫ్స్, ఎన్ని లైన్స్ అలా, ఓకేనా? సో దాన్ని వర్డ్ కౌంట్ అంటాం. ట్రాన్స్లేట్. ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ మనము మోడీ చూసినారా, అమెరికా పోతాడు అనుకో, ఇంగ్లీష్ వచ్చా? బొత్తిగా రాదు, ఈవెన్ ఏం రాదు, ఓకేనా? సో అతను ఎలా మాట్లాడతాడు? ఇప్పుడు ఇది ఇంగ్లీషుకు అనుకుందాం, లేదంటే ఇది హిందీ అనుకుందాం. నాకు తెలిసి హిందీలోనే అనుకుంటా రాసేది. కాబట్టి నేనేం చేస్తా అంటే దీన్ని నేను హిందీలోకి మార్చాలి, ఓకేనా? సో ఇక్కడ ట్రాన్స్లేట్ అని ఉందా, సో దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ట్రాన్స్లేట్ సెలెక్షన్ అని ఉంది. అంటే ఏదైతే సెలెక్ట్ చేసినామో అది ట్రాన్స్లేట్ అవుతుంది. దీని మీద క్లిక్ చేసిన, క్లిక్ చేస్తేనే ఇక్కడ మనకి నెట్ ఉండాలమ్మా, నెట్ లేకుంటే రాదు, రైట్? సో ఇక్కడ ట్రాన్స్లేట్ ఏది, తెలుగు ఉంది చూడు, తెలుగు వచ్చిందా? సో తెలుగు ఈ పాయింట్ నిరూపించడంలో మీకు సహాయపడుతుంది వీడియో యొక్క శక్తివంతమైన మార్గాన్ని. అంటే ఇది ఎగ్జాక్ట్గా తెలుగు ఇస్తుంది. ఇప్పుడు మనం హిందీ అనుకో, హిందీ మీద హిందీ మీద క్లిక్ చేస్తే హిందీ వస్తుంది. ఫర్ సపోజ్ నేను హిందీ సెలెక్ట్ చేస్తున్నా, పోయిందా హిందీ? హిందీ ఇది చదువుతాడు. ది ఇది ఒక దాని అర్థం. ఇది అంటే ముందే తెలుసు. సో ఇంగ్లీష్లో రాసుకుంటాడు, ప్లస్ హిందీ కూడా రాసుకుంటాడు. సార్ మీరు ఇది మాట్లాడితే ఇదే వచ్చేది, మీరేం టెన్షన్ పడొద్దండి, ఏదైనా క్వశ్చన్ అడిగినా కూడా ఇదే చెప్పాలి మీరు, అంటే ఏదో సంథింగ్ ఇంటర్వ్యూలో ఉంటుంది వాళ్ళ అక్కడ. సో అట్లా ఉంటుంది అనమాట. సో ఈ డాక్యుమెంట్ యూస్ చేస్తే ట్రాన్స్లేట్ చేసుకుంటారు వాళ్ళు.
మనం డైరెక్ట్ దానిపై ట్రాన్స్లేట్ చేయొచ్చు.
దేని చేయనిక రాదు, ఇది రాసుకోవాల్సి. ఇన్సర్ట్ అని కొట్టాలి ఇక్కడ. ఇన్సర్ట్ అని కొడితే ఇక్కడ ఇన్సర్ట్, ఇక్కడ ఇన్సర్ట్ అని ఉందా, ఇన్సర్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? తెలుగు మీద క్లిక్ చేస్తే తెలుగు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ హిందీ తీసేసి తెలుగు అని పెడతా. తెలుగు అని కొట్టేస్తే తెలుగు ఇక్కడ ఇన్సర్ట్,
అలా
రైట్? అర్థమైందా? సో ఇది ట్రాన్స్లేట్ అనమాట. సో ఈ ట్రాన్స్లేట్ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ లాంగ్వేజ్ సెట్టింగ్ అంటే ఇది ఎగ్జాక్ట్గా ఇంగ్లీష్లోనే ఉండాలమ్మా, ఇంకా వేరే లాంగ్వేజ్లో సెట్ చేసి సెట్ చేసుకున్నా రాదు. చూడండి, సో మళ్ళీ సెట్ చేస్తే రాదు, అది ఇంగ్లీష్లోనే వస్తుంది, ఇంకేం చే సెట్ చేసినా రాదు అది, రైట్? సో మనకి ఇంగ్లీష్లోనే ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్లోనే సెట్ చేయాలి. అర్థమైంది కదా ఇది. నెక్స్ట్ కామ్ కామెంట్. కామెంట్ అంటే ఏమి అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఇక్కడ మధ్యలో ఎస్బీఐ అని వచ్చింది. ఎస్బీఐ అంటే ఏంది చెప్పండి?
స్టేట్ బ్యాంక్
ఇప్పుడు ఇక్కడ రాయకుండా మనం ఏం చేస్తాము, దీన్ని సెలెక్ట్ చేసి కామెంట్ ఇస్తాం, ఇక్కడ రాస్తాం State Bank of India. So comment ఇవ్వడం అనమాట. ఇవి దీనికి కామెంట్. ఇది డిలీట్ చేయాలంటే డిలీట్ చేయొచ్చు. నెక్స్ట్ అంటే మీ ఇంకోటి చేస్తే ఇప్పుడు సపోజ్ రీడింగ్కి ఇంకో కామెంట్ రాస్తా, ఇంకో కామెంట్ రాసిన, దీనికి ఇంకో కామెంట్ రాస్తా, ఇట్లా. ఇప్పుడు నేను దీని మీద క్లిక్ చేసి నెక్స్ట్ అని కొట్టినా అనుకో, నెక్స్ట్ పోతుంది. ప్రీవియస్ అంటే బ్యాక్, డిలీట్ ఆల్ అంటే మొత్తం పోతుంది. అర్థమైందే? ఇది కామెంట్స్. ట్రాక్ చేంజెస్ అంటే ఏమి ఏమి ట్రాక్ చేంజెస్ అంటే ఏమో చెప్తా. ఏపీపీఎల్ఈ యాపిల్, బిఈటి లేదంటే బిఏటా తప్పు రాసిన, తర్వాత సిఏటి క్యాట్, డిఓజి డాగ్, తర్వాత ఈఎల్ఈ పిహెచ్ ఈఎన్టి తప్పు. నెక్స్ట్ ఇంకేమున్నాయి, కిరణ్ అంటే కరణ్ అని రాసిన, చరణ్ అంటే చురుణ్ అని రాసిన. అంటే ఇవన్నీ తప్పు కదా. సో మనం చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, డిక్టేషన్ అంటే
Spelling mistakes
mistakes అంటే మనం బుక్లు ఎక్కడ పెట్టిపోయేవాళ్ళం అంటే మనము డిక్టేషన్ పెట్టింటారు, రాసింటా, కరెక్షన్ ఎవరు చేయాలా, సార్ చేయాలా. అంటే బుక్ మన కాడ ఉంటే చేస్తాడా, ఎవరి కాడ ఉండాలా బుక్, సార్ కాడ ఉండాలా. అంటే ఇప్పుడు సార్ కరెక్షన్ చేసినాడా లేదా అని నీకెట్లా తెలుస్తుంది?
చూసారు.
చూసి ఏం చేస్తాడు,
ఇది డౌన్లోడ్ చేస్తే స్పెల్లింగ్
అదే ట్రాక్ చేంజెస్. సో ఇక్కడ కనపడుతుందా, మన తప్పులు సరిదిద్దడమే కదా. సో ఇప్పుడు నేను సరి ఇది ఆన్ చేసుకొని సరిదిద్దుతా. ఇది ఆన్ చేసిన ఇక్కడ బిఏటి కదా, సో బి చూడు ఇది తప్పు యాడ్ చేసినది కింద అండర్లైన్ వచ్చింది. తర్వాత ఇంకేముంది, ఈహెచ్ పి ఏఎన్టీ కదా, ఈ తీసేసి ఏ పెడతా. నెక్స్ట్ చరణ్ కదా, కిరణ్ కదా, ఏ తీసేసి ఐ పెడతా. చరణ్ కదా, యూ తీసేసి ఏ పెడతా. అంటే ఇప్పుడు మారిందా లేదా? ఇప్పుడు సార్ చెక్ చేసినాడు, నువ్వు వచ్చి చూసినావు అనుకో, కనపడుతుందా ఏం చేసినాడు అనేది? అదే ట్రాక్ చేంజెస్. ఈ దీని పక్కన ఉండేది ఏంది, యాక్సెప్టా రిజల్ట్ రిజెక్టా. ఇప్పుడు నేను ఇప్పుడు నువ్వు చేసినది తప్పే, సార్ చేసినది కరెక్ట్ కాబట్టి యాక్సెప్ట్, యాక్సెప్ట్. ఇది ఇది కూడా తీసేయాలా, యాక్సెప్ట్. ఇది తీసేయాలా, యాక్సెప్ట్. ఇది తీసేయాలా, ఏ ఉంచాలా, యు తీసేయాలా, యాక్సెప్ట్ చేయాలా. రిజెక్ట్ అంటే ఏమి, యు కూడా ఉంటుంది. అర్థమైందా కాన్సెప్ట్? అది ఇప్పుడు ఏ అంటే ఏమి, ఇప్పుడు ఏటి ఉండాలా, టీఏ కూడా ఉండాలనుకో బాటా. రిజెక్ట్ అని కొడితే అది ఉంటుంది. సో అర్థమైందా ఇప్పుడు? ఇది డిక్టేషన్ మోడల్. ఇది ఆఫ్ చేసుకుంటే ఆన్ చేసుకుంటే అర్థమైంది ఇప్పుడు ఇదిని. అంటే పెద్ద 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 ఎస్ఏలు రాస్తారు కానీ ఇంకా ఏమైనా పెద్ద పెద్ద రాసినప్పుడు స్పెల్లింగ్స్ చూస్తారు, మిస్టేక్స్ ఉండకూడదు ఎప్పటికీ. ఆ మిస్టేక్స్ ఎవరు చూస్తారు? మెయిన్ పర్సన్ చూస్తాడు. నువ్వు ఒక ప్రాజెక్ట్ ఇచ్చిపోయినావు అనుకో, నువ్వు రేపు పొద్దున వస్తావు, చూసుకోవద్దు, డైరెక్ట్ అప్లోడ్ చేస్తాడా? చెక్ చేస్తాడు ఏమున్నాయి ఏం కథ. మళ్ళీ ఏం చేస్తాడు, చేసినవి కదర్ ఇవి తప్పు ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకో, మళ్ళీ నీకు మెయిల్ పెడతాడు. అప్పుడు నువ్వేం చేయాలా, ఆ సార్ పెట్టినవి చూసుకోవాలా, స్క్రీన్ షాట్ ఏదైనా పెడతాడు. సో అట్లా
ఒకవేళలో మనం తప్పు రాసినా కూడా అది డైరెక్ట్ ఆటోమేటిక్.
అది చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇది ఆన్ చేసుకొని చేయాలి. అంటే నువ్వు చేయకూడదు, మీ బాస్. నువ్వు చేస్తే నీకు అర్థం ఉంటుంది కదా, మీ బాస్ చూసినప్పుడు ఇది ఆన్ చేసుకుంటాడు. అర్థమైందా ఇది? సో నెక్స్ట్ ప్రీవియస్, ఇది అంతే సేమ్ దీనిలాగానే. కంపేర్ అంటే చెప్తాను చూడండి, అర్థమైందా ఇది? ఓకే, ఇది తీసేస్తా. ఓకే, కంపేర్ అని చెప్పడానికి నేను ఒక వన్ అని తీసుకున్నా. వన్లో ఏముంది, ఈ మ్యాటర్ ఉంది. నెక్స్ట్ ఇంకొక ఇంకోటి తీసుకుంటున్నా, ఇంకోటి ఏది, టూ. ఈ మ్యాటర్లో ఏముంది, సో ఇది టూనేనా? ఓకే, ఇది వన్, వన్ అండ్ ఇది టూ. ఇక్కడ తప్పు ఉంది, మీరు గమనిస్తారో లేదో. కంపేర్ చేయడం అంటే ఫస్ట్ డాక్యుమెంట్కి సెకండ్ డాక్యుమెంట్కి కంపేర్ చేస్తున్నా. ఎలా చేయాలి, రివ్యూలో ఇక్కడ కంపేర్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ కంపేర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ ఏముంది, సో ఫస్ట్ది కాబట్టి నేను ఫస్ట్ది కామెంట్ ఫస్ట్ది ఒరిజినల్ పెట్టుకుంటాను, సెకండ్ది కంపేర్ చేస్తున్నాను.
సెకండ్ యాడ్ ఉంది, ఇక్కడ కంపేర్ అని కొడుతున్నా, ఓకే అని కొడుతున్నా. ఓకే అని కొడితే చూడండి కంపేర్ చేస్తుంది. అంటే ఈ ఈ డాక్ ఇది ఒరిజినల్ డాక్యుమెంట్, ఇది డూప్లికేట్, అంటే ఇదే సేమ్ ఒకటే, కానీ ఈ రెండు మ్యాటర్లో ఏది కామన్ ఉంది, ఏది తప్పు ఉంది. సో ఇది చూడండి, ఇది తప్పు, ఇది ఉంది, తర్వాత ఇది ఉంది, అంటే ఎగ్జాక్ట్గా లేదు. ఇక్కడ చూస్ తప్పు రాసినాం, ఇక్కడ న్యూ తప్పు రాసినాం, ఇక్కడ వేర్ తప్పు రాసినాం. అంటే కంపేర్ చేయడం అనమాట, రెండింటిని కంపేర్ చేయడం. అర్థమైందా? క్వశ్చన్ ఆన్సర్స్ కంపేర్
ఆల్రెడీ ఆల్రెడీ ముందే ప్యాసేజీలు షేర్ చేసి పెట్టుకోవాలి.
ముందే అన్నీ చేసి పెట్టుకోవాలా.
చేసి
నువ్వు ఇద్దరు ఒకటే ఎగ్జామ్ రాసినారనుకో, నువ్వు ఆన్సరు నీ ఆన్సర్ కరెక్ట్ అంటే ఓకే, లేదంటే హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, డిఫ అదే ఏమంటారు డిఫరెన్స్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ అబ్బాయి ముందరకు పోయినాడు, ఒక లైన్ ముందు పోయినాడు, ఒక లైన్ వెనకిలనే ఉన్నావు, అప్పుడు కంపేర్ చేసుకోవచ్చు. అంటే ఎగ్జాక్ట్గా ఎక్కడ యూజ్ అవుతుంది అంటే మనకి ఏదైనా క్వశ్చన్ పేపర్స్లో యూజ్ అవుతుంది, క్వశ్చన్ పేపర్స్లో యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? అట్లా కంపేర్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఇది కంపేర్. సో రెండుని కంపేర్ చేయాల్సిందే. ఇది ఫస్ట్, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్, ఇది మోర్ దెన్ రాదు, ఒక ఓన్లీ రెండే, ఓన్లీ రెండే అనమాట.
మోర్ దెన్ మోర్ దెన్ only
ఒరిజినల్ రివిజన్, ఓకేనా? రిసైవ్డ్ ఒరిజినల్, ఒరిజినల్ మీద పెట్టి మనం చేస్తాం అట్లా, రైట్? కాపీ రైట్స్ అంటాం కదా, కాపీ రైట్ బుకింగ్ అంటాం కదా, అట్లా ఇది అర్థమైంది కదా ఇది. సో దీన్ని ఏమంటాము, కంపేర్ అంటాము. Next restrict. Restrict చెప్పే ముందు మీకు ఒక చిన్న మూవీ ఇది చెప్తాను, మూవీది చెప్తాను, రైట్? రిస్ట్రిక్ట్స్ ఇది ఎందుకు యూస్ చేస్తారు? స్నేహితుడు మూవీ చూసినారా మీరు? ఏది? విజయ్ది చూసినావా? లాస్ట్లో వాడు స్పీచ్ ఇచ్చాడు. ఎవరు? చూర్ణం, చూర్ణమా మన పేరేం పేరు, మన పేరేం పేరు ఏదో సంథింగ్ బాగా చదివేవాడు ఉంటాడు కదా, బట్టి బట్టి వాడు. వాడు ఏం చేస్తాడు, పైకి వెళ్ళి ఉన్నది ఉన్నట్టు చదువుతాడు. అంతలోపు అంతకు ముందు వీడు ఏం చేసి ఉంటాడు చెప్పండి?
మార్చేసి
అది చేయకుండా ఉండాలంటేనే ఇది. అర్థమైంది కాన్సెప్ట్? సో ఇప్పుడు నేను దీన్ని క్లిక్ చేస్తా, దీన్ని క్లిక్ చేసి ఎవ్రీ వన్ మీద క్లిక్ చేసి ఎస్ స్టార్ట్ ఎన్ఫోర్సింగ్ ప్రొటెక్షన్ దీని మీద క్లిక్ చేస్తున్నా. సో క్లిక్ చేసి దీనికి ఒక పాస్వర్డ్ పెట్టుకుంటున్నా, అంటే ఎవరైనా టైప్ చేసినా కూడా నాకు తెలిసేటట్టు. ఓకే, ఇప్పుడు నేను I am చూడు, I am Prem Kumar add అయినట్టు కనపడుతుందా? యాడ్ అయింది కదా, ఎల్లో కలర్లో వచ్చింది కదా. అంటే ఇప్పుడు నేను అదర్ పర్సన్, నువ్వు నీ డాక్యుమెంట్ ఇది, నేను అదర్ పర్సన్ వచ్చి స్టార్ట్ చేస్తున్నా. అదే నేను ఇది స్టాప్ చేసి ఇది స్టాప్ చేసి మధ్యలో యాడ్ చేసినా అనుకో, నీకు ఏమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? అర్థం కాలే. ఇదే రిస్ట్రిక్టింగ్ అంటే మనం ఏదన్నా ఒకటి చేసి మధ్యలో వెళ్ళినప్పుడు దీనికి ఒక పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. అర్థమైందా? ఎవరు కాపీ చేయకుండా, అంచి రీరైట్ చేయకుండా. ఒక్క పదం మారినా కూడా మారుతుంది కదా. సో అక్కడ పదం మారినందుకే అది ఆ స్టేజ్ మొత్తం అట్లా స్పెల్లింగ్ అది. సో అది కూడా, సో దీనికి రిస్ట్రిక్ట్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడు, నేను ఇది స్టాప్ చేసినా ఎవరు చేసినారు అనేది హైలైట్ అవుతుంది ఇక్కడ, అంటే కలర్ మారింది చూసినారా, ఒక బ్రాకెట్లో వచ్చింది నేను చేసినదంతా. అది ఇక్కడ చేసినది వచ్చిందా? రాదు. అర్థమైందా ఇది? సో దీన్ని రిస్ట్రిక్ట్, ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా చెప్పేదినా వ్యూ, అర్థమైందా వీడికి? రేపు చెప్పమంటే కూడా రేపు చెప్తా. ఇది నేర్చుకుంటారా? ఇది ప్ర ఇప్పుడైతే నేర్చుకోండి ప్రస్తుతం, ఎందుకంటే ఇది కొంచెం ఇక్కడికి వచ్చేపాటికి తడబడతారు, మళ్ళీ ఇక్కడ తడబడతారు, ఇక్కడ కొంచెం. సో ఇది కొంచెం ఇంపార్టెంట్, ఓకేనా? చేసుకోపోండి.